హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి సుబ్రహ్మణ్యం కేటీసీ ఫ్యాక్టరీ నుంచి మళ్ళీ వచ్చేసానండి. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. ఈ రోజు కేటీసీ నుంచి మీకు డిమాండెడ్ ఫ్యాబ్రిక్ గురి కలెక్షన్స్ నేను చూపిస్తాను. ఈ ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలంటే ఎండాకాలమైనా సరే, వర్షాకాలమైనా సరే, చలికాలమైనా సరే అందరికీ ఈ ఫ్యాబ్రిక్ ఎప్పటికీ అన్ని కాలంలో అందరికీ ఇష్టమంట. సో ఈ కలెక్షన్స్ కి అంత డిమాండ్ ఉంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలంటే ఫుల్ ఇండియాలో ఈ ఫ్యాబ్రిక్ కి మషిన్స్, మ్యానుఫ్యాక్చరింగ్ మషిన్స్ లో అంత కౌంట్ ఎక్స్ట్రా చేస్తూనే ఉంటున్నారు. ఎందుకంటే అంత డిమాండ్ గా ఆల్ ఓవర్ వరల్డ్ లో ఎక్స్పోర్ట్ అవుతుందన్నమాట. ఈ ఫ్యాబ్రిక్ గురించి చెప్పాలంటే కాటన్ కలెక్షన్స్, కాటన్ వచ్చేసి చాలా డిమాండ్. కాటన్ లో మీకు ఎక్స్క్లూజివ్ అయిన వెరైటీస్ మీకు పిల్లలకైనా పెద్దోళ్ళకైనా sarees లో అయినా షర్ట్స్ లో అయినా కాటన్ లో ఈ ఒక సెగ్మెంటే లేదని చెప్పలేము. అలాంటి ఫ్యాబ్రిక్ గురించి నేను మీకు ఈ కలెక్షన్స్ చూపిపోతున్నాను. So hundred percent cotton sarees నేను మీకు కేటీసీ మ్యానుఫ్యాక్చరింగ్ లో నుంచి చూపిస్తున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూసుకోండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ అన్ని చూసి మీరు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. కాటన్ లో అంటే మీరు ఇక్కడ చూడొచ్చు బ్యాక్గ్రౌండ్ లో ఎంత బ్యూటిఫుల్ గా మీకు కాంట్రాస్ట్ అయిన కలర్స్ లో ఫ్లోరల్ అంటే ఫ్లోరల్ మీకు బార్డర్ తో వచ్చేసింది. లైట్ కలర్ విత్ బ్లౌజ్ వచ్చేసింది. మీకు ఇక్కడ చెక్స్ ప్యాటర్న్ లో కావాలని dark contrast colours mini print లో ఇచ్చేసారు. ప్రతి ఒక్క sarees మీరు తీసుకోవచ్చు కాటన్ లో. కాటన్ లో మనకి యూనిక్ ప్రింటెడ్ వెరైటీస్ కావాలంటే ninety five rupees, ninety eight rupees లో నుంచి మీరు కేసరియాలో నుంచి పర్చేస్ చేసుకోవచ్చండి. సో ఆ కలెక్షన్స్ చూపిస్తున్నాను. ఇక్కడ ఫుల్ శాంపిల్స్ మీరు చూడొచ్చు ప్రతి ఒక్క శారీలో. సో ఫస్ట్ మీకు ఇలా బ్యూటిఫుల్ అయిన ఇలా మీకు ఖాదీ కాటన్ ప్యాటర్న్ లో మీకు వచ్చేస్తుంది. ప్రింట్ ఇచ్చారన్నమాట, ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు. శాంపిల్ శారీ కోడ్ అన్నమాట. ఈ కోడ్ కానీ మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. బ్లూలో హాఫ్ వైట్ లో మీకు ఇచ్చేసారు. మినీ బార్డర్ ఇలా హైలైట్ చేసేసారు. శారీలో మీకు ఇలా వచ్చేస్తుంది. సో పళ్ళు కానీ కాంట్రాస్ట్ అయిన పళ్ళు ఇచ్చేసారు. ఇలా వస్తుంది అన్నమాట శారీ మీకు. సో ఇటువంటి ఒక కొత్త కొత్త sarees మీకు యూనిక్ ప్రింటెడ్ వెరైటీస్ కావాలనే వాళ్ళు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. మల్టీ డిజైన్, మల్టీ కలర్ లో mini print cum bold print two designs లో ఇచ్చేసారు. పెద్ద print, mini print, zigzag pattern లో మీకు parallel lines and steps pattern లో మీకు ఇచ్చేసారు. మినీ బార్డర్ ఆరెంజ్ వచ్చేసింది. శాంపుల్ ఇవన్నీ యూనిక్ ప్రింటెడ్. పనికెళ్ళే లేడీస్ కి, టీచర్స్ కి, ప్రొఫెసర్స్ కి, లెక్చరర్స్ కి ఇటువంటి ఒక యూనిక్ డిజైనర్ sarees అంటే చాలా లుక్గా ఉంటుంది. Cotton is very unique stylish look ఇస్తుంది అనమాట. కాటన్ ఎప్పుడు యూనిక్గా ఉంటుంది. సో మీరు కాటన్లో సింపుల్ సోబర్ నుంచి అఫీషియల్ వేర్ దాకా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఓన్లీ డార్క్ కావాలి, ప్రింటెడ్ వెరైటీలో పెయింటింగ్ ప్యాటర్న్లో పెయింట్ చేసే ప్యాటర్న్లో మీకు ఇచ్చారు. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా లోపల ఒక కలర్ ఇలా జిగ్జాగ్ పెయింట్ ప్యాటర్న్లో మీకు ఇలా శారీ ప్రింట్ అవుతుంది. సో ఇటువంటి ఒక sarees కానీ మీరు తీసుకోవచ్చు. సో ప్రతి ఒక్క sarees లో మీకు కింద జామెట్రికల్ జిగ్జాగ్ ప్యాటర్న్ లో బార్డర్ కానీ ఇచ్చేసారు. ఇది చందేరి కాటన్. మీకు మల్మల్ కాటన్ కావాలి అనే వాళ్ళకి మల్మల్ గాన్ ఉందన్నమాట. సో చందేరిలో కానీ మీకు ఇలా బ్యూటిఫుల్ కోడ్ వచ్చేసి Shri Palak B P is the code. ఈ కోడ్ లో మీరు తీసుకోవచ్చు. ఇలా మిలిటరీ గ్రీన్ లో చిన్న ప్రింట్ అన్నమాట. చిన్న ప్రింట్ లో బ్రౌన్ కలర్ లో ఇలా మీకు పెద్ద బార్డర్ లో హైలైట్ చేశారు. మినీ ప్రింట్ కావాలి చందేరిలో మీకు కావాలి అని వాళ్ళు ఇలా కాంట్రాస్ట్ అయిన బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు. ఇలా చూడండి. సో రామా గ్రీన్ ఇచ్చేసారు, బాటిల్ గ్రీన్ ఇచ్చేసారు, ఇలా మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ చాలా మల్టీ కలర్ లో ఫ్లోరల్ ప్రింట్ అనే వాళ్ళకి ఇలా బాడీ పార్ట్ లో ప్రింట్ తక్కువ ఉంటుంది అనమాట. ప్లెయిన్ ఉంటుంది, బాడీ పార్ట్ లో చిన్న ప్రింట్, బార్డర్ లో హైలైట్ చేశారు. మెహందీ కలర్ లో మీకు ఇలా రన్నింగ్ ఫ్లోరల్ బేస్ లో మీకు ప్రింట్ ఇచ్చేసారు. ఇలా వంకాయ కలర్ లో బాగా బ్యూటిఫుల్ గా blue with navy blue pattern లో ఇటువంటి ఒక మల్మల్ కాటన్ లో కానీ మీరు కలెక్షన్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ సాఫ్ట్ కాటన్ లో మీకు కొంచెం కాంట్రాస్ట్ అయిన టూ టోన్ షేడ్ కావాలనే వాళ్ళకి టూ టోన్ లో కానీ మీరు తీసుకోవచ్చు. సో లైట్ గా ఉంటుంది, కింద హైలైట్ డార్క్ కలర్ చేశారు అండ్ కాంట్రాస్ట్ అయిన కలర్ బార్డర్ లో మీకు లోపల అవుటింగ్ వచ్చేసారు. అండ్ ఇటువంటి ఒక యూనిక్ వెరైటీస్ లో కానీ ఇక్కడ మీరు ఏ శారీ చూస్తున్నారో ఆ శారీ ఫోటో కానీ ఇచ్చేసారు. ప్రతి ఒక్క శారీలో విత్ బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ ఉండే వాళ్ళకి మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు. Soft cotton, mulmul cotton, Chanderi cotton, P C cotton, ఇలా మీకు ఖాదీ కాటన్, ఇలా మీకు ప్రతి ఒక్క కాటన్ వెరైటీస్లో మీరు అప్డేట్ చేసుకోవాలి అనే వాళ్ళు ఖచ్చితంగా మీరు విజిట్ అయిపోండి. ఈ sarees మీకు same design with different colours ఉంటాయి, different designs with different colours కానీ మీకు ఉంటాయి. సో మీకు మల్టిపుల్ బంచెస్ ఆఫ్ ఒక్కొక్క డిజైన్లో ఫార్టీ టు ఫిఫ్టీ డిజైన్స్ అలా ఇస్తున్నారు. సో ప్రతిరోజు కాటన్లో అప్డేట్ చేసుకునే వాళ్ళు రీటైలర్స్, బిజినెస్లో మీకు రీటైలర్స్లో మీకు కొత్త కలెక్షన్స్ కావాలనే వాళ్ళు ఒకసారి విజిట్ అవ్వండి, వచ్చి ఇలాంటి కలెక్షన్స్ పెట్టండి. అండ్ కాటన్లో ఎప్పుడు మూవ్ అవుతుంది, కాటన్కి మీకు డిమాండ్ లేదు, ఫాస్ట్ మూవింగ్ కాదని. కాటన్ స్వెట్టింగ్కి చాలా ఈజీగా అబ్జర్వ్ ఉంటుంది, స్కిన్స్కి కానీ అన్ని స్కిన్ టోన్కి కంఫర్టబుల్ ఇచ్చే కలెక్షన్స్ అన్నమాట.
ఇటువంటి ఒక బోల్డన్ని వెరైటీస్ మీరు కాటన్లో పెట్టండి, మీ బిజినెస్లో ప్రాఫిట్ చూడండి. నైంటీ ఫైవ్ రూపీస్లో నుంచి మీకు మార్కెట్లో దొరకదండి. ఇటువంటి కలెక్షన్స్ మీకు మ్యానుఫ్యాక్చర్స్ ఇస్తారు. మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర మీరు కొనాలనే వాళ్ళు సూరత్ రండి ఒకసారి, textile manufacturers K T C ring road, Millennium Textile రండి, ఫస్ట్ ఫ్లోర్. పొద్దున్న నుంచి సాయంకాలం షాప్ ఉంటుంది. వచ్చి బట్టని ఇలా చూడండి, చూసి పర్చేస్ చేయండి. ఆన్లైన్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు, సిఓడి అవైలబుల్ ఉంది. మీకు ఎంత కావాలో అంత అన్లిమిటెడ్గా పర్చేస్ చేసుకోవచ్చు. బయట దేశంలో ఉన్నారంటే లెహంగాస్ కొంచెం, కాటన్ sarees కొంచెం, మీకు మ్యాచింగ్ బ్లౌజెస్ అలాగని మీకు మిక్స్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్ లేదని లేదు. కేటీసీ మ్యానుఫ్యాక్చర్స్ మీకు వన్ ప్లేస్, మీకు men multiple varieties, kurtis, bottom, running material, మీకు షరారా, గరారా, రెడీమేడ్ కుర్తీస్, మీకు డ్రెస్ మెటీరియల్స్లో నుంచి cotton, Chanderi, linen, silk, Banarasi varieties, ready to wear sarees, part party wear collections, మళ్ళీ మీకు reception ball wear gowns, bridal collections, born babies collections, Poonam sarees, printed catalogue, exclusive varieties మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి వాళ్ళకి మనం ఇన్వెస్ట్ చేయాలి అనే వాళ్ళు మీరు సెలెక్ట్ చేసుకొని మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మాట్లాడండి, ఛానల్ రెగ్యులర్గా చూడండి, చూసిన కలెక్షన్ స్క్రీన్ షాట్ తీయండి, టెక్స్ట్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకా కలెక్షన్స్ గురించి రెగ్యులర్గా తెలుసుకోవాలనే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, అందరి దగ్గర షేర్ చేసుకోండి. మళ్ళీ కలుస్తానండి కొత్త కొత్త కలెక్షన్స్తో. అంతవరకు టేక్ కేర్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।